Hi viewers, welcome to R Media. నేను మీ రవికుమార్. దీపావళి జరుపుకునేటప్పుడు మనం ఏ విధమైన జాగ్రత్తలు పాటించాలి అని AMADALAVALASA అగ్నిమాపక కేంద్రం వద్ద ఉన్నటువంటి సబ్ ఇన్స్పెక్టర్తో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, అసలు దీపావళి మనం జరుపుకునేటప్పుడు ఏ రకమైన పద్ధతులు మనం పాటించాలి?
నమస్కారం సార్. ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలుపుతూ దీపావళి చక్కగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జాగ్రత్తలు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే చిన్నపిల్లలకి దూరంగా ఉంచండి. పెద్దవాళ్ళు లేనిదే చిన్నపిల్లలకి ఎటువంటి టపాసులు ఇవ్వకండి. దీపాల దగ్గర టపాసులు వెలిగించేటప్పుడు దాని పైనుండి వెలిగించకండి, కొంచెం దూరంగా ఉండి వెలిగించండి. దుస్తులు అనేవి కాటన్ దుస్తులు ధరించండి. టపాసులు కాల్చేవి అన్నీను ఒక వేస్ట్ బకెట్ ఒకటి తీసుకొని దానిలో వేయండి. ఎందుకనంటే మనం కాల్చేవే మనం తొక్కేయడం అవుతుంది, అప్పుడు కాళ్ళు కాలిపోవడం అవుతుంది. తరువాత ఏంటంటే ఈ దీపాలు ఈ టపాసులు వెలిగించేటప్పుడు దాని నుంచి వచ్చే మండే ఈ మంటని మనకి చూసుకోలేం కాబట్టి అదేంటంటే దాన్ని కొంచెం దూరంగా పెట్టి దేనితోనైనా చేతితో కాకుండా కొంచెం దూరంగా పెట్టేసి వెలిగించండి.
టపాసులు కాల్చేటప్పుడు వాహనాలు కానీ మిగతా ఏమైనా ఉండేటప్పుడు వాటికి ప్రమాదాలు రాకుండా ముందస్తు చర్యలు ఏ విధంగా తీసుకోవాలి?
టపాసులు కానీ చుంచుపుడ్లు కానీ ఏవైనా సరే మండే పదార్థాలు ఏవి వెలిగించినా సరే పెట్రోలియం, డీజిలు, కిరోసిన్, మిగతా బ్యాటరీకి సంబంధించిన వెహికల్స్, చాలా వెహికల్స్ చాలా దూరంగా పెట్టుకోవాలి. ఈ మంట అనేది చిన్న ఒత్తిడి చిన్న ఒత్తిడి వెళ్ళేసి సీటు మీద పడిన ఆ సీటు మండుతుంది. సీటు మండి ఏమవుతుందంటే ట్యాంక్ అంటుకొని పెట్రోల్ మండి బండి బ్లాస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. బ్యాటరీ బళ్ళు కూడా ఇప్పుడు ఈవీ బైకులు ఉన్నాయి. ఈవీ బైకులకు కూడా ప్రమాదాలు జరుగుతున్నాయి. బైకులు కానీ కార్లు కానీ వెహికల్స్ మాత్రం చాలా దూరంగా పెట్టుకొని మనం అనేది ఓపెన్ ప్లేస్లో ఏదైనా సరే వెలిగించుకోండి. ఇంటి ఇంటి ముందర వెలిగించడము, ఆ డోర్ కర్టన్స్కి అందుకోవడం, లేదంటే మనం వేసే ఉన్ని ఉన్ని వస్తువులు కాటన్ కాకుండా నైలన్ వస్తు దుస్తులు ధరించినప్పుడు దానికే అంటుకుంటాయి. జాగ్రత్తగా ఉండి ప్రతిదీ కూడా మనం గమనిస్తూ కంగారు పడకుండా ఈ టపాసులు అనేవి వెలిగించుకోవడం మంచిదని నా అభిప్రాయం.
ఏవైతే ఈ దీపావళి జరుపుకునే సందర్భంలో అగ్నిమాపక సిబ్బంది వారు ప్రజలకు ఏమైనా సూచనలు, సలహాలు ఉంటే ఇవ్వండి.
టపాసులు వెలిగించడము, బాంబులు వెలిగించడము, చుంచుబుడ్లు వెలిగించడం ఇవన్నీ కామన్. మీరు వెలిగిస్తుంటారు, జాగ్రత్తగా వెలిగిస్తుంటారు. కానీ ఏదైనా సరే జరగకూడదు, జరగకూడదనే కోరుకుంటున్నాము. ఏదైనా జరిగింది అని అంటే మాత్రము ఇమీడియట్గా మీరు మాకు మాత్రం ఇన్ఫార్మ్ చేయండి. మా నెంబర్కి కాల్ చేస్తే మేము వెంటనే అక్కడికి వచ్చి మంటలను అదుపు చేసి మీకు ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటాం. మీకు సదా మీ సేవలో మేమున్నాం.
దీపావళి జరిగేటప్పుడు టపాసులు కానీ చించుబుడ్లు కానీ ఏవైనా మనం కాల్చేటప్పుడు వాటి యొక్క నిప్పురవ్వలు సమీపంలో వెళ్తుంటాయి కాబట్టి వాటికి దూరంగా మన వాహనాలు ఏవైతే ఉన్నాయో బ్యాటరీ వెహికల్స్ కానీ పెట్రోల్ కానీ డీజిల్ కానీ వెహికల్స్ అన్నీ కూడా దూరంగా పెట్టాలని, అలాగే ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు కూడా టపాసులు కాల్చేటప్పుడు వాటి జాగ్రత్తలు పాటించాలని, ఆ జాగ్రత్తతో పాటు ఖచ్చితంగా చిన్నపిల్లల దగ్గర పెద్దవాళ్ళు ఉంటూ దీపావళిని చాలా చక్కగా జరుపుకోవాలి. కానీ దీపావళి జరుపుకునేటప్పుడు ఎటువంటి కార్యక్రమాలు జరగకుండా ఉండడానికి ముందస్తు చర్యలు పాటించాలని మన సబ్ ఇన్స్పెక్టర్ గారు చెప్పడం అయితే జరిగింది. ఇలాంటి మరిన్ని మంచి మంచి విషయాలతో మళ్ళీ కలుసుకుందాం. రవి మన కెమెరామెన్ మణికంఠతో రవికుమార్, ఆర్ మీడియా.